యాడికి గంటోడా? రే ఓ చిన్నడు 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 ఇట్రా. ఇంకో మా అన్న చూడండి మేకలకి ఏం చేస్తున్నాడు.
అంటే
చిన్న చిన్న మేకలు చూడండి ఎంత బాగున్నాయి, చిన్న పిల్లలు. మేము చిన్న పిల్లలప్పటి నుండి, నేను చిన్న పిల్లగా ఉన్నప్పటి నుండి రెండు మేకలే నాకు ఉండేటివి. మా అన్న చేతన వెళ్ళి నేను మేపేదాన్ని. ఈరోజు నేను దారి నడచలేకున్నా మా అన్న అయితే మాత్రం ఇంకా కొండలు గుట్టలు ఎక్కి ఈ మేకలు పొట్టేలను మేకపోతులను మేపుతానే ఉన్నాడు. చూడండి సుంచాకల చెట్టు అండి. ఇప్పుడు ఆడ కోసేసిన కొమ్మ సుంచాకల కొమ్మ బాగా ఇష్టంగా తింటాయి మేకలు. ఈ పొట్టోడు చూడు వెనకాల ఏం చేస్తున్నావు గంటోడా, రెండు గంటలు పెట్టుకొని దా వెళ్ళిపోతాను. చూడండి మా మేకలు ఎంత బాగా తింటాయి. నా
ఒక్కొక్క లంచి బాగా నచ్చింది. ఓ లంచి పైన పోవాలంటుంది.
బూతులు మాట్లాడద్దులేనా.
బూతులు మాట్లాడకంటే
మేకలు మేకలు ఉండలేదని మా అన్న పాపం ఒకటి తిడతానాడు.
ఏం చేస్తావు?
బాగా తినండి, కడుపు నిండా తినండి. తిట్టుకుంటే తిట్టుకొని మీరు మాత్రం కడుపు నిండా తినేసేయండి.
దానికంటే పోతాను రా తింటేమే
గుట్టంటి పరిగెట్టిస్తానాయని ఆకు ఇప్పుడు బాగుంది కదా వాన పడి అవి సరిగా తినలా, గుట్టంటి పరిగెట్టిస్తున్నాయని కోపంతో తిడతానాడు.
అమ్మా అక్కడ ఉండవా?
గొర్రెలు వస్తున్నాయి, గొర్రెలు నీయే కదనా? గొర్రెలు మేకలు మేము చిన్న పిల్లలప్పటి నుండి ఇదే బిజినెస్ మా అన్నది, గొర్రెలు మేకలు. ఆడపిల్లలు లేదు, ఇద్దరు మగపిల్లలే, ఇద్దరు కోయిట్లో ఉన్నారు. అయినా సరే ఆయన కష్టం మీదనే బతుకుతాడు, ఒకరిని ఒక రూపాయి ఆశించకుండా ఆయన కష్టం చేస్తూ ఈరోజు కూడా బతుకుతున్నాడు. మరి ఈ వయసులో కూడా మరి ఆయన సుమారుగా పెళ్ళి అయిన వయసుకి మేము చిన్న పిల్లోళ్ళం, అంటే మాకంటే సగం వయసు ఎక్కువే ఉంటుంది. ఎంత నా వయసు నీకు ఇప్పుడు? అరవయా?
ఏమా
ఇంకా కొండలు గుట్టలు ఎక్కి దిగుతున్నాడు చూడండి. మనమైతే ఎక్కగలుగుతామా? ఇంట్లో ఉండి మరి
ఏంటి ఇక్కడంతా పారపోసినవే?
రే చిన్నోడా, అన్నీ మేకపోతులు ఉన్నాయి కదన్నా? అన్నీ మేకపోతులు ఉన్నాయా?
నాదేమో
సంక్రాంతికి కుప్పలు కుప్పలే డబ్బులు.
ఏడా చిన్నపిల్లలు ఏమంటుంది చిన్న
ఆ బట్టల పిల్ల బలి ఉంది. ఇక్కడికి వస్తే ఏమి, చిన్నప్పుడు మేకలు మేపేటప్పుడు వీడియో తీసుకోవాలని ఆశ ఉండేది, అది కుదరలేదు. ఈరోజు మా అన్నోళ్ళ మేకలు ఇంటికాడికి వచ్చినాయి. అంత దూరం ఏం పోతావులేమ్మా, ఈయన్నే వీడియో తీసుకో అని చెప్పి. చూడండి చూడండి గొర్రె పిల్లలు చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయన్నా.
పన్నెండు పైన ఏంటకా? అదే
అది పచ్చి ఆకు పెరికి ఆడేసింటే తినకుండా చూడండి పరక పుల్లలు నాక్కుంటుంది. పరక పుల్లలు, ఇంటికి పరక పుల్లలు.
కూర పడేసిన తర్వాత దాని మీద
ఇది ఎన్నేళ్ళు అయి ఉంటుంది నా చింత చెట్టు? నువ్వు పుట్టుక ముందు నిట్టుందా? చూడండి ఈ చెట్టు మా అన్నకు గుర్తొచ్చినప్పటి నుండి కూడా ఇట్లే ఉందంట. ఎన్ని ఏండ్ల చెట్టు అయి ఉండొచ్చు ఇది.
కానీ
ఇదో మచ్చగా కాసింది ఈసారి.
మచ్చికాయలు అన్నీ మసి పడిపోయింది. వాడు చూసిన మలపలు కదా మొత్తం మసి.
కాపు ఎంత ఎక్కువ కాస్తుందో రోగం కూడా అంత తొందరగా పడుతుంది. నా కట్టెలు ఈ విధంగా తెచ్చేసుకుంటారండి. దాన్ని పాండవ అంటారు. పాండవ కట్టేసి దాని మీద కట్టెలు తెచ్చేసుకుంటే చేతులు పట్టుకొని ఉంటుంది. తిన్నావన్నా? సరేలేన్నా అయితే.
ఆ ఛానల్ పోతే బాగా వస్తాయి, బాగా గట్టి పచ్చగా ఈ ఎర్రగా.
చూడండి ఆ ఆకులన్నీ పెరుక్కొని తింటాను, తిన్నీలే. మాకు కొంచెం గడ్డి తక్కువ అవుతుంది ఇంటి ముందర. అది నీ వెనకాలనే తిరుగుతాను చూడు పిల్ల.
ఈ కాలేజీ పిల్లలు రెండు ఉన్నాయి, మూడు ఎనిమిది ఒకటి దాచుకుంటుంది.
ఒక మేక మూడు పిల్లలు ఈనిందా? పోనీలే,
మూడు
మూడు పోతులే. వా, ఒక సంవత్సరం రావాల్సిన మూడు సంవత్సరాలు రావాల్సిన డబ్బులు ఒక సంవత్సరమే ఇచ్చేసింది ఆ మేక.
దాని దాని బిడ్డ దాని బిడ్డ రెండు
చూడండి, ఒక మేక మూడు పిల్లల్ని ఈనిందంట. దాడుండే రెండు పిల్లలు, అదిగో మా అన్న కాడ ఒక పిల్ల ఉంది చూడండి. అది మూడు ఒకేలాగున్నాయి. పోదురండి పోదురండి. రానీలేనా అట్ట మా ఇంటి వెనకాల గోడకల్లా రానీలేనా, గడ్డి అంత ఉంది తిన్ని నీళ్ళు తాగుతా ఉంది.
పాములు ఉంటాయి. వాళ్ళమ్మ మూడింది ఇదే ఎరగన్నా ఇంకోటి వాళ్ళమ్మ.
అన్నం తినేసి వచ్చినావనా? ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చిన దాకా లే.
నేను మూల తిన్నా రెండు పిల్లలకి పెసరకాయలు తీసా కూర్చొని రెండు పని రమ్మని.
పండు సెలకల బండి పాములు ఉంటాయి. ఇక్కడ సిదిగి ఎక్కువ ఉంది కదండి, ఈ జముళ్ళు ఉన్నాయి మాకు, పాములు ఎక్కువ ఉంటాయి. ఈ చెట్టు నూగు ఎక్కువ, మరి కాయలు తింటుంది మేక.
దానికి ఏం
ఇదేదో వైద్యానికి కూడా పనికి వస్తుంది అంట కదనా. వాళ్ళందరూ వెళ్ళి పిరిపో. బాయ్ బాయ్. పోండి పోండి ఇంక పోండి. ఎన్ని పరకలు చూడండి, ఊసలు పరకలు ఊసలు అంటాము. ఇవన్నీ కోసుకొని వచ్చేది, ఎండబెట్టేది. ఈ విధంగా వాటిని ఎదలగొట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పరకలకు ఉండే ముళ్ళంతా ఎదలగొట్టుకొని కట్టలు కట్టుకోవాలి. చూడండి, ఆ ఊసలన్నీ కోసి ఈ విధంగా ఎండబెట్టాలి. మా ఇంట్లోకి వెళ్తున్నానండి. ఇవన్నీ సూర్యకాంత చెట్లు, ఎన్నిసార్లు పెరిగినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. అవన్నీ ఇదిలిచ్చేసి ఈ విధంగా కట్టలు కట్టుకోవాలండి. కట్టలు కట్టుకొని ఈ విధంగా తోసుకోవాలి. చూడండి, ఈ పరకలతో తోస్తే వంగి తోస్తాం కాబట్టి నడుము నొప్పులు కూడా ఉండవు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా సన్నబడతారు కూడా ఈ పరకలు తీసుకొని ఇల్లంతా తోసుకొని మళ్ళీ బయట కసువులు తోసుకొని అన్నీ చేసినామంటే మాకు బయట పరక ఏరే ఉంటుంది దోశ చూడండి, ఇంట్లో వేరే ఉంటాయి. ఇవన్నీ మా చేతులతో మేము కోసుకొచ్చుకొని ఎండబెట్టి దులిపేసి ఈ విధంగా వాడుకుంటాం.